Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. మనకి ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఎగ్జామ్ అలాగే State Bank of India clerk mains exam రెండు ఒకే రోజునైతే రావడం జరిగింది కదా. ఆ విధంగా వచ్చిన వాళ్ళకి ఎస్బీఐ మెయిన్స్ చేంజ్ చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఆ విధంగా ఎవరైతే ఎగ్జామ్ డేట్ చేంజ్ చేసుకున్నారో వాళ్ళకి రివైజ్డ్ కాల్ లెటర్స్ అయితే రావడం జరిగింది. మీకు లింక్ డైరెక్ట్గా వీడియో డిస్క్రిప్షన్లోను టెలిగ్రామ్లోను అప్డేట్ చేస్తాను. ఆ క్లిక్ ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుని మీ రిజిస్టర్ నెంబర్ లేదా రోల్ నెంబర్, పాస్వర్డ్ అంటే మీ యొక్క date of birth, date, month, year ఫార్మేట్లో enter చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయ్యి మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ మీరు ఫస్ట్ టైం రాస్తుంటే కనుక మీరు ఖచ్చితంగా ఏదైతే డౌన్లోడ్ చేసుకున్న కాల్ లెటర్ ఉందో మనకి please bring this call letter for online mains exam with your photograph affixed thereon. Okay, ఇక్కడ ఏదైతే స్పేస్ ఇస్తారో అక్కడ మీ ఫోటోగ్రాఫ్ అనేది పేస్ట్ చేయాలి. A photo copy of photo identity proof, మీరు ఏదైతే ఒరిజినల్ ఐడి కార్డ్ తీసుకువెళ్తారో వ్యాలిడ్గా ఉన్నది. ఓకే, హాల్ టికెట్లో నేమ్ ఏదైతే ఉందో సేమ్ అలాగే నేమ్ ఉన్నది, అలాగే డేట్ ఆఫ్ బర్త్, ఫోటో అన్ని క్లియర్గా ఉన్న ఐడి కార్డ్ అనేది తీసుకువెళ్ళండి. మీరు ఆధార్ కార్డులో ఒక్కొక్కసారి నేమ్ అనేది మిస్టేక్ అయితే ఉంటుంది. హాల్ టికెట్లో ఒకలాగా అక్కడ ఒకలాగా ఉంటుంటే కనుక అక్కడ మళ్ళీ చెక్ చేసి మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే ప్రాపర్గా నేమ్ కరెక్ట్గా ఉందో సేమ్ మనకి హాల్ టికెట్లో ఉన్న విధంగా మనకి ఆధార్ కార్డులో లేకపోతే పాన్ కార్డ్ ఏదైతే అడిగాడో ఐడి కార్డ్ అనేది ఆప్షన్స్ ఉంటాయి కదా, driving licence, I D card, voter I D ఏదో ఒకటి ప్రాపర్గా మిస్టేక్ లేకుండా ఉన్న ఒరిజినల్ ఐడి కార్డ్, ఆ ఐడి కార్డ్ యొక్క జిరాక్స్, అలాగే ఈ మెయిన్స్ కాల్ లెటర్ ఏదైతే ఉందో దాన్ని దానిపైన ఫోటో అనేది పేస్ట్ చేసి మీరైతే తీసుకువెళ్ళాలి. అలాగే call letter for online preliminary exam and copy of photo identity proof which was authenticated and stamped by the exam officials at the time of online preliminary exam is also to be brought. This is essential. ఖచ్చితంగా చాలా మంది కూడా మెయిన్సే కదా ఈ ఒక్క కాల్ లెటర్ పట్టుకెళ్తే సరిపోతుంది అనుకుంటారు. మీరు ప్రిలిమ్స్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీకు కాల్ లెటర్ అనేది వాళ్ళు వెరిఫై చేసి స్టాంపింగ్ చేసి ఐడెంటిటీ కార్డ్ ప్రూఫ్తో సహా సో ఏదైతే మనకు ఆ కాపీ ఉందో ఆ సెట్ ఉంటుందో ఆ సెట్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. Preliminary call letter with identity proof మీకు వాళ్ళు వెరిఫై చేసి ఏదైతే స్టాంపింగ్ చేశారో మీకు మళ్ళీ ఇచ్చారో దాన్ని, దాంతో పాటుగా ఈ mains call letter along with the I D card xerox రెండు సెట్స్ కూడా మీరైతే తీసుకువెళ్ళాలి. మీరు ఏదో ఒక ఐడి కార్డ్ అనేది పాన్ కార్డ్ అవ్వచ్చు, passport, permanent driving licence, voter card లేదా మనకి బ్యాంక్ పాస్బుక్ విత్ ఫోటోగ్రాఫ్ లేదా photo identity proof issued by the gazetted officer or the people representative of official letter head లేదా మనకి valid recent identity card issued by the recognised college or university or Aadhaar card or e Aadhaar card with the photograph. ఈ ఆధార్ కార్డ్ కూడా మీకైతే యాక్సెప్ట్ చేస్తారు. లేదా ఎంప్లాయ్ ఐడి ఇన్ ఒరిజినల్, ఇందులో మెన్షన్ చేసిన ఏదో ఒక ఐడి కార్డ్ ఒరిజినల్ అలాగే జిరాక్స్. మీరు పర్టికులర్ ఐడి కార్డులో మాత్రం name, date of birth, photo అనేది క్లియర్గా ఉండేలా, మిస్టేక్స్ లేకుండా ఉండేలా చూసుకోండి. రేషన్ కార్డ్ కానీ, ఎల్ఆర్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, మనకి లెర్నింగ్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ, రేషన్ కార్డ్ కానీ అయితే మాత్రం ఐడెంటిటీ కార్డ్ కింద అయితే యాక్సెప్ట్ చేయమని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఓకే, సో మీరు హాల్ టికెట్ మీద ఫోటో అనేది పేస్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. మనకి మెయిన్స్ హాల్ టికెట్ అలాగే ఫోటో పేస్ట్ చేసి ఐడి కార్డ్ జిరాక్స్ ఒరిజినల్, అలాగే ప్రిలిమినరీ అప్పుడు ఇచ్చిన ఐడి కార్డ్ అలాగే జిరాక్స్ ఏదైతే ఆ సెట్ ఉంటుందో ఆ సెట్ అనేది కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఎక్స్ట్రాగా మనకి ఒక రెండు మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా దగ్గర అయితే పెట్టుకోండి. ఎందుకన్నా మంచిది, మనకి సేఫ్ సైడ్ మనకి ఏదైనా అవసరం అయితే ఉంటుంది కాబట్టి ఒక three photographs passport size photographs కూడా ఒకటి పేస్ట్ చేసి ఎక్స్ట్రాగా ఒక త్రీ కూడా మీరైతే క్యారీ చేయండి. మీకు ఎగ్జామ్ హాల్లో మీకు స్క్రీన్ మీద ఒక శాంపిల్ అయితే ఉంటుంది. ఆ శాంపిల్ ఇక్కడ హ్యాండ్ రైటింగ్ శాంపిల్ ఉంది కదా, to be copied from the screen as instructed. మీకు అక్కడ ఇన్విజిలేటర్ చెప్తారో అక్కడ వాళ్ళు చెప్పినట్టు మీకు డౌట్ ఉంటే కనుక్కోండి. అక్కడ స్క్రీన్ మీద ఉన్న మ్యాటర్ని మీరు మీ ఓన్ హ్యాండ్ రైటింగ్లో ఇక్కడ ఇచ్చిన స్పేస్లో రాయాలి. అలాగే I have brought and attached my A I D card అయితే మీరు తీసుకెళ్ళాలి. ఆధార్ అయితే ఆధార్, పాన్ అయితే పాన్, ఓటర్ ఐడి అయితే ఓటర్ ఐడి, ఆ ఐడి కార్డ్ నేమ్ రాసి ఆ ఐడి కార్డ్ యొక్క నెంబర్ అనేది అయితే ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ left thumb impression, candidate signature, అలాగే ఇన్విజిలేటర్ సిగ్నేచర్ వాళ్ళు చెక్ చేసి అయితే చేస్తారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ ఇన్విజిలేటర్ అయితే కనుక్కోండి. చాలా మంది ఫస్ట్ టైం రాసే వాళ్ళ కోసం చెప్తున్నాను, రెగ్యులర్గా బ్యాంక్ ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇది మనకి అప్డేట్ అనేది. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా మంది కూడా హాల్ టికెట్ కోసం వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్గా ట్వంటీ సిక్స్త్ ఆఫ్టర్నే ఇస్తా అన్నారు, కానీ ఇప్పుడైతే ఇవ్వడం జరిగింది. అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks for watching.